అన్నా.
బాగున్నా అమ్మా?
చాలా బాగున్నానన్నా, మీరన్నా?
ఏదో మీ దయ వల్ల, మీ కస్టమర్ వల్ల హ్యాపీగా ఉన్నాను. ప్లస్ ఆఫ్ ఏంటంటే యాక్చువల్గా అయితే ఇది మీకు ఇయ్యాలనుకోవాలి వీడియో, నిజంగా మీరు ఏమైనా అనుకోండి.
ఉన్నారు. ఓకే, ఎందుకు?
కాకపోతే ఏంటంటే మా చిన్నమ్మాయి శ్రావణి, పెద్దమ్మాయి సౌమ్య, సింగారం బంగారాలు ఇద్దరు నాకు నిక్ నేమ్లు.
Question mark. మీకు బంగారాలు సింగారాలు, ఆడపిల్లలు ఎప్పుడు అంతే.
పెద్దమ్మాయి బంగారం, చిన్నమ్మాయి సింగారం.
ఓకే.
నేనైతేనేమో ఇత్తడి.
ఇత్తడా? ఓకే అన్న.
మన వీడియో పొద్దున మా ఇద్దరు పిల్లలు చూశారు. 1 మంత్ ఎబో అయింది అనుకుంటాను, అంటే 2 మంత్లో వచ్చేసింది.
అవునవును, 1.5 మంత్ అలా అవుతుంది.
92,000 మంది చూశారు.
అవునవును, ఒక వీడియో వైరల్ బాగా అయింది.
1K దాటిపోయింది లైకులు.
1 ల్యాక్కి లైక్స్ 1K likes దాటినాయా? Okay ఓకే.
మరి మన వీడియో మొత్తం చూసిన వాళ్ళు 92,000 మంది చూశారు.
అవునవును.
మన మీ నంబర్లు 1,26,000 అంత ఉన్నారమ్మా.
అవునన్నా.
1,26,000 మందిలో 92,000 చూశారంటే శ్రీకృష్ణ అంటేనే ఒక ప్రపంచంలో తయారైపోయింది.
ఓకే.
అందుకే ఇప్పుడు ఇస్తున్నా మీకోసం.
<laughs> ఓకే.
కేవలం డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఏమి ఉండదు, బ్లౌజ్ కూడా ఉండదు, ఓన్లీ శారీ.
బ్లౌజ్ రాదు. ఓకేనా?
ప్యూర్ లక్ష్మీపతి లేజరు, విశాల్ లేజరు, పూనం లేజరు, జార్జెట్ లేజరు అన్నీ వస్తాయి. క్రేపులు, సంతూరు క్రేపు, యాపిల్ క్రేపు, మైసూర్ క్రేపు, రకరకాల వస్తాయి. వీడియోలు ఎంతవరకు ఉన్నామంటే అంతవరకే చూస్తా.
ఓకేనా?
ఓకేనా? తర్వాత కావాలంటే ఓన్లీ నాదంతా ఓన్లీ వీడియో కాలేనమ్మా, ఓన్లీ వీడియో కాలే. ఓకేనా? రిబ్బన్ కట్ చేస్తున్నా.
రిబ్బన్ కటింగ్ చేస్తున్నారా? ఓకే. సో మీ బంగారాలు సింగారాలు చెప్పారని మాకు వీడియో ఇస్తున్నారనమాట అయితే.
అవును, పొద్దున్న పొద్దున చూశారు వాళ్ళు వీడియో.
ఓకే. సో మరి మీ ఓకే ఓకే.
డాడీ 92,000 మంది చూశారు డాడీ అంది. నేను ఉలుకు పనులు వేసా ఏందా అని. ప్యూర్ అమ్మా అన్ని.
Okay. And pure Lakshmipathi georgettes, Vishal georgettes అనమాట.
పూనం వస్తాయి, లేజర్ వస్తాయి, అన్నీ వస్తాయి రా.
మనకు వచ్చరికి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తాయండి ఇవన్నీ కూడా. సో మనకి చూస్తున్నారు కదా, కానీ క్వాలిటీ మాత్రం కంప్లీట్ కంప్లీట్ ఏకదమ్ అయితే ఉంటుంది. Guntur Vaishnavi wholesale cloth market అండి. శ్రీకృష్ణ శారీస్, షాప్ నెంబర్ 72 ఏ బ్లాక్లో మనకి షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. No misprints, no damages అనమాట.
ఓన్లీ శారీ.
ఓన్లీ శారీ.
మరి ఎంతమంది లైక్ చేస్తారో, ఎంతమంది ఫాలో అవుతారో, మన ఛానల్లో ఎంతమంది జాయిన్ అవుతారో అది కూడా చూద్దాం. నేను నచ్చిన చీరలు ఓపెన్ చేయమంటమ్మా.
చేయండి అన్న, అసలు ఆల్ are good అసలు అన్నీ.
బంగారం వచ్చింది ఇందులో, ఇదిగో బంగారు తీగ వచ్చింది కింద
ఓకే, బ్యూటిఫుల్ ఆరెంజ్. అన్నీ చూడండి ఇలా దారాలు కట్టున్నాయి. అన్న చెప్పింది అదనమాట. అంటే మనకి అన్ని ప్యూర్లు. ఆహా, వచ్చింది వచ్చింది, తీగ వచ్చింది అయితే.
బంగారం.
ఓకే ఓకే, సారీ.
నీకే యాక్చువల్ చెప్పాలన్నా కూడా ఇది పక్కన మా కస్టమర్ ఆల్రెడీ ఉన్నారు, మేలుగా ఉన్నారు. మనకిద్దామని మా బంగారు సింగారు చెప్తారని అక్కకి ఇద్దామని అందుకే ప్రిపేర్ అయ్యి కూడా వాళ్ళకి ఆపేసి, మీకు కావాలంటే వీడియో వదిలినాక మీరు ఫాలో అవ్వండి, ఫాలో అవుతే ఇస్తాను ఓకే అన్నారు. నాకు కూడా ఉన్నాయి కొనుక్కుంటున్నారు వాళ్ళు.
సో వెరీ వెరీ నైస్ అండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా మెత్తగా అయితే ఉందన్నమాట. అండ్ వీటిలో మనకి చాలా డిఫరెంట్ కలెక్షన్, మిక్స్డ్ కలెక్షన్ అయితే వస్తుంది. కానీ no misprints, no damages అండి.
సరే, మెరుపు తీగ చూసావు ఎప్పుడన్నా?
చూడలేదా?
ఆహా, వినడమే చూడలేదు.
మరి చూపించమంటావా? ఇదిగో ఇదే.
సో మెరుపు తీగ అంటే ఈ శారీ మీదంతా కూడా ఇదిగోండి ఇలా మనకి తీగలాగా లైన్ అయితే వచ్చిందనమాట. అందుకని అన్న అయితే ఆ పేరు అయితే పెట్టేశారు. సో నెక్స్ట్ వచ్చేసరికి beautiful pink and lavender and yellow
పేర్లు చెప్పలేవు నువ్వు కూడా.
కలంకారీ. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ ఫ్యాన్సీ డిజైన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి cream and green colour. So colours అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. So pink colour and light baby pink, dark baby pink, navy blue and మనకి వచ్చేసరికి పింక్ జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. వావ్, అవును చాలా బాగుందన్న శారీ.
క్రేపిల్దమ్మా. తర్వాత ఇది అయిపోగానే
అన్న వెరీ నైస్ అన్న, శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి.
ఏదో మర్చిపోయి ఉంటాను. మర్చిపోలేదా?
మర్చిపోయానా? ఏం మర్చిపోయాను?
అది మీకే తెలియాలి.
శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, ఓపెన్ చేయమని.
అది కాదు,
ఇంకేం మర్చిపోయానబ్బా?
కాటా కాటా.
కాటా ఎన్ని వస్తాయి?
అయ్యో రేటు రేటు
ఆహా, రేటా అన్న ఎంత అన్న కాస్ట్?
హోల్సేల్ అయితే
మీరేమో ఇంత మంచి మంచి డిజైనర్ శారీస్ వేసారు, నేనేమో చూసుకుంటూ వెళ్ళిపోతున్నా, రేటు మర్చిపోయాను. ఓకే ఓకే, మన వాళ్ళకి ఇప్పుడు రేటు చెప్పే టైం అయితే వచ్చిందనమాట. సో అన్నని అడిగితే తెలుసుకుందాము. కానీ శారీస్ అయితే మాత్రం నిజంగా అండి, మనం ఏంటంటే ఎన్ని పట్టు చీరలు కొన్నా, ఎన్ని ఫ్యాన్సీ చీరలు కొన్నా మనం రెగ్యులర్గా కట్టుకునేది అండ్ మనం ఎక్కువ యూజ్ చేసేది డైలీ వేర్స్ అనమాట. డైలీ వేర్స్లో బెస్ట్ కలెక్షన్ అండి, నిజంగా చాలా బెస్ట్ కలెక్షన్. లక్ష్మీపతి జార్జెట్, విశాల్ జార్జెట్, శ్రీకృష్ణ శారీస్ నుంచి వితౌట్ బ్లౌజులు, ఆఫర్ ప్రైజులు, నో మిస్ప్రింట్స్, నో డ్యామేజెస్ అండి. సో ఇప్పుడు చెప్పండి అన్న, రేటు టైం ఎంత ఎంత ఏంటి అనేది టైం వచ్చేసింది.
ఇది హోల్సేల్కి వచ్చాడు కల్లా ఫోన్లు వీడియో కాల్ ప్రమోటు. చాలా మంది లేని వాళ్ళు వస్తున్నారమ్మా, అన్న నీ పచ్చళ్ళు స్టార్ట్ చేస్తున్నాము అని. మన ఛానల్లో అందరూ కొత్త వాళ్ళు వస్తున్నారు నాకు, అందరి కొత్త వాళ్ళు వస్తున్నారు.
కొత్త వాళ్ళు తగులుతున్నారా?
కొత్త వాళ్ళు వచ్చేది చిన్న చిన్నగా మీ వీడియో చూస్తున్నామన్నా, అక్కాయి వీడియో కూడా చూస్తున్నాము అని చూసి మీరు రావాలనిపిస్తుంది, అంత బడ్జెట్ లేదు, మేము ఎదగాలగా అని అంటున్నారు. వాళ్ళ కోసం కూడా వీడియో కాలు 20 చీరలు తీసుకోండి,
ఓకేనా? సో మినిమం 20 సారీస్.
వాళ్ళ కోసం ఇస్తుంది. లేని వాళ్ళకే ఇస్తున్నాం ముందు అవకాశం, ఎందుకంటే లేని వాళ్ళే మనకు కావాలి ముందు, మనం ఉన్న వాళ్ళమే. నేను లేని వాళ్ళే అంటే ఉద్యోగం చెప్తున్నా, నేను లేని వాడిని.
మేము కూడా.
ఏ 2 రోజులు బియ్యమైనా అప్లై తీసుకెళ్తాను నేను. డబ్బులు వృధా చేసిన ఎందుకు అంట. ఆ డబ్బులు మనం ఇన్వెస్ట్ వ్యాపారం పెట్టుకుంటే లాభం వస్తుంది. ఇప్పుడు 2 బస్తాలు కొంటాం, డబ్బులు బ్లాక్ అయిపోతాయి. ఆ 2 బస్తాలు 2 నెలలు తింటాం మనం, మనీ బ్లాక్ అయిపోతుంది.
అదే అదే.
అదే అమౌంట్ మన వ్యాపారం పెట్టుకున్నాం అనుకోండి, ప్రాఫిట్ వస్తుంది. అందుకే లేని వాళ్ళు కూడా చెప్తుంది, ఏవైనా వృధా ఖర్చులు
పెట్టకూడదు.
తక్కువ.
మనీ బ్లాక్ చేసుకోకుండా ఉపయోగపడే దాని మీద మనీ పెట్టుకోవటం బెటర్ అనమాట.
అది ఇప్పుడు అవసరం లేదు. చాలా మంది అంటారు, ఏమంటారు, 4 బస్తాలు వేస్తే అయ్యో మగ్గుతీగా అమ్ముకుంది. మగ్గేది మగ్గుతూనే ఉంటాయి, మగ్గకుండా ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే కొద్దిగా వ్యాపారం కూడా దృష్టి పెట్టుకుంటే చిన్న వాళ్ళు కూడా డెవలప్ అవుతారు. ఎప్పుడు ఎంప్లాయీస్ ఉండాలనుకో ఉండకూడదు. ఎప్పుడు చిన్నవాళ్ళు ఇప్పుడు చిన్నప్పటి నుంచి 30 సంవత్సరాలు పనిచేశా, ఎంత సిన్సియర్ చేసి నాకు తెలుసు అది. కానీ బయటకు రావచ్చు టైంలో బయటకు వచ్చాను, కష్టపడ్డాను, ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను. అది కూడా న్యాయంగా చేయాలి, అవినీతిగా వద్దు మనకు.
ఓకే.
అవినీతి చేస్తే అనుకుంటారు, ఇంతమంది అంటారు తెలుసా మీకు, సాగుతుంది చెప్పమంటావా తెలుసమ్మా, అన్నీ చెప్పమంటావా?
చెప్పండి అన్న, చెప్పండి చెప్పండి. చెప్పండి.
మనము పాపం చేస్తే మన పిల్లలు తగులుతాయి అంటారు. ఆ రోజులు పోయినాయి. మన పాపం చేస్తే ఈ జన్మలో మాకు తగులుతున్నాయి. అలాంటి జోలికి మనం వెళ్ళొద్దు. మీరు కూడా ఇళ్ళ దగ్గర కూడా న్యాయంగా అమ్మండి, చీర అని చెప్పి అమ్మండి. 5 మీటర్ల నుంచి 5 పాతిక వస్తుంది చెప్పండి. వీడియో మొత్తం క్లారిటీగా వినండి. చీర అమ్మి చూపించండి.
ఓకే,
కేవలం హోల్సేల్ ప్రైస్ 110 రూపాయలు.
కేవలం 110 రూపాయలు. అండ్ ఫినిషింగ్ టచ్ అయితే మామూలుగా ఇవ్వలేదు మీరు. అసలు జస్ట్ 110 రూపాయలు అంటే మైండ్ బ్లాక్ అండి ఈ సారీస్కి. ఈ అన్న ఇచ్చిన ప్రైస్ అయితే మాత్రం మామూలుగా అయితే 20 పెట్టారు అన్న. కట్ట మీరు ఇట్లా రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు కదా, కట్టకి ఎన్ని వస్తాయి?
25 వస్తాయమ్మా.
25. ఒకవేళ 25 కావాలంటే తీసుకోండి, చక్కగా ఒకటేసారి వీడియో కాల్లో చూసేసుకొని.
ఇదే ఐటమ్ 3 ముక్కలు 3 మీటర్లు వస్తుంది. బారు ముక్క 150 రూపాయలు అమ్ముతున్నారు.
ఒకటేనా?
3 ముక్కలు బారు ముక్క లంగాలు కూడా 150 అమ్ముతున్నారు.
బారు ముక్క.
మన చీర ఇస్తున్నాం కదా.
సో జస్ట్ 110 రూపాయలు ఓన్లీ అనమాట. 5 నుంచి 5.5 మీటర్ అయితే వస్తుంది. అండ్ ఫుల్ సారీ అండ్ మనకి వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటుంది. కానీ నో మిస్ప్రింట్స్, నో డ్యామేజ్ అండి. Guntur Srikrishna saris, shop number 72A అండి. సో మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్యూర్ ప్యూర్ లక్ష్మీపతి జార్జెట్, అలానే మనకి వచ్చేసరికి విశాల్ జార్జెట్లో సారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు హాలిడేస్ అలా అంటే సండేస్ అలాంటివి ఏం లేవండి. ఎనీ టైం మీకు 365 days 24/7 మీకు షాప్ ఓపెన్లోనే ఉంటుందన్నమాట. లావెండర్ అండ్ వైట్ కలర్ బాగుంది, పేస్టల్ చార్ట్ వచ్చింది. ఇటు డార్కులు అటు లైట్లు, డిఫరెంట్ డిజైన్స్, అసలు చాలా మిక్స్డ్ కలెక్షన్ ఇక్కడే మీకు.
క్లాత్ చూడమ్మా,
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి సూపర్ అండి. ఇంకా లక్ష్మీపతి విశాలు వీటి గురించి మనం పూనం లేజర్ అన్నీ వస్తాయి అన్నమాట.
పూనము లేజర్ అన్నీ వస్తాయమ్మా.
మనం ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ అని చెప్పేది ఏం లేదు. ఒక్కొక్క శారీ చూస్తుంటే రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ ఈ టైంలో ఏంటంటే క్రిస్టమస్ దగ్గరలో ఉంది.
క్రేపు
అండ్ క్రిస్టమస్కి పెట్టుబడులకి పంచడాలకు కూడా 110 రూపాయలు చీర అంటే కళ్ళకు అద్దుకొని పెట్టుకోవచ్చు అనమాట.
అంటే మేడం ఇంకా ఇవి ఉన్నాయమ్మా ఇవన్నీ. కాకపోతే వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి ఇప్పుడు పూనము లేజర్ విశాలు జార్జెట్ అని చూపించాం. ఇందులో మా ఇందాక క్రేప్ చెప్పా కదా, యాపిల్ క్రేపు, రకరకాల క్రేపులు చెప్పా, అన్ని ఇందులో వస్తాయి. ఈ రెండు కట్టలు ఓపెన్ చేస్తాను. మీకు ఏమైనా కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను. ఎన్ని వేలు కావాలి చీరలు అంటున్నారు, ఎన్ని వేలు కావాలి మీకు?
ఎన్ని వేలు కావాలి? సో ఎన్ని అయినా అంతైనా స్టాక్ ఉందన్నమాట అయితే. ఓకే అయితే సో అసలే క్రిస్టమస్కి చాలా మంది పంచడానికి ఇలాంటి డైలీ వేర్ శారీస్ నీడ్ మామూలుగా ఉండదండి. సో కాబట్టి మీకు ఎంతైనా స్టాక్ అయితే అన్న ఇస్తానని అయితే చెప్తున్నారు, గమనించండి. 110 రూపీస్ అయితే పడుతుంది అనమాట. సో కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఆ టయాలలో ఎక్కడ తీసుకోవాలో ఏం తీసుకోవాలో తెలియక అందరూ 300 200 అలా ఎక్కువ ఎక్కువ పెట్టేసుకుంటారు. అలా కూడా కాకుండా మీకు జస్ట్ 110 రూపీస్. ఇవి క్రేపులు అన్నా
క్రేపుల్లో మసాలా క్రేప్ వస్తుంది, టర్కీ క్రేప్ వస్తుంది, బ్రాసో క్రేప్ వస్తుంది, యాపిల్ క్రేప్ వస్తుంది, ఐకాన్ క్రేప్ వస్తుంది. నాకే పేర్లు తెలియట్లా.
అసలు మీరు చెప్తుంటే నాకు మైండ్ పోతుంది ఇక్కడ. Iconic crepe, masala crepe, apple crepe, బాబు ఇన్ని రకాల క్రేపులు ఉన్నాయి. బ్రాసో క్రేపు, ఇదిగోండి ఇదిగోండి brasso crepe.
బ్రాసో కూడా వస్తుంది. ఇదిగో
So really really nice అండి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. అన్న వీటి గురించి చెప్పండి అన్న, బ్లౌజ్ ఉందా బ్లౌజ్ లేదా?
ఓన్లీ శారీ 5 పాతిక.
ఓన్లీ ఇవి కూడా అంతే, 5 నుంచి 5.25.
మీకు పెట్టుబడి కావాలంటే మాత్రం అరే జాకెట్ ముక్క లేదు కదా ఆలోచిస్తుంది. అదే జాకెట్ ముక్క కలిసింది అనుకో, ఇందులో 650 రూపాయలు. నాకు జాకెట్ ముక్క ఉద్దంగా ఉండి ఇది తీసుకొని బయట 2 పెట్టి ముక్కు అనుకోండి అమ్మా, 30 రూపాయలు మంచి ముక్క వస్తుంది.
రేటు ఆల్రెడీ మ్యాచింగ్ అన్నీ ఉంటాయి అన్న మా దగ్గర.
ఉంటాయా? ఓకే.
ఉంటాయి ఉంటాయి,
ఆడవాళ్ళు అన్నింటిలో ముందు ఉంటారు కదా.
ఆల్రెడీ ఉంటాయి. అప్పటికప్పుడు తీసుకొని కుట్టించుకునే అంత లేనట్టు ఉంటాయి. ఎన్నో రకాల వీటికి కలిసేట్టు 2-3 రకాల మ్యాచింగ్లు కూడా ఏమన్నా వేసేస్తాము.
నేను చెప్పేది పెట్టుబడికి రా. ఇది పెట్టుబడికి ఒక వస్తువు పెట్టక రెండు వస్తువులు పెడతాం కదా, ఆ రెండు వస్తువుల బ్లౌజ్ పెట్టాం కదా.
ఓకేనా. అవునవునవునవును అవునన్నా.
లేదు నాకు అంత సోమత లేదు, 30 రూపాయలు జాకెట్ ముక్క పెట్టేసేయండి. చీర 30, 110, 30, 150లో సూపర్ చీర జాకెట్ పెట్టేయచ్చు. హ్యాపీనెస్ ఉంటుంది వాళ్ళకు కూడా.
ఓకే. సో ఇప్పుడు క్రేపులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి 130 రూపాయలు అనమాట.
పెట్టుబడి తక్కువ వచ్చేస్తుంది మీకు.
అయితే 130 రూపాయలు అనమాట.
కాదు 110,
ఇవి కూడా 110ఏనా?
ఏవే 110 ఇస్తా. ఎందుకంటే 92,000 మంది ఇస్తారు, మరి నాకు ఆనందం ఉండాలిగా.
ఓకే ఓకే. చాలా చాలా చాలా.
ఈరోజు అన్నం కూడా తిన్ను, చపాతీ చాలు.
<chuckles> చపాతీ చాలా. ఓకే. సో ఇవి కూడా మనకి వచ్చరికి 110 రూపీస్ అండి. సో రియల్లీ రియల్లీ నైస్ అనమాట. చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం.
మస్కట్ అది, మస్కట్ అమ్మది.
క్రేప్లు, Muscat crepe. Okay.
ఇదిగో యాపిల్. ఇంకో బండి బిడమ్మా. పాప అక్క ఇప్పుడే ఊరి నుంచి వచ్చింది, పిల్లలు ఇంటికి పంపిద్దాం.
<chuckles> పెద్దలాడి ఇండస్ట్రీలో పిచ్చుకలు వెయిటింగ్. పొద్దున్న చూసాము మా పిచ్చుకల్ని.
అవునవును
స్కూల్కి పంపించి ఊరు వెళ్ళాం, ఇప్పుడే వచ్చాం.
వేసారా?
So beautiful pink and lavender, అసలు ఎంత బాగున్నాయి అన్న saris. Super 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 super. 5 నుంచి 5.5 మీటరు,
5 మీటర్లు 5 పాతిక.
5.25.
ఎక్కువ వస్తే మంచిదే, మనం తక్కువ చెప్పాలమ్మా ఎప్పుడైనా.
అవునవునవును, తక్కువ చెప్పి ఎక్కువ వస్తే ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు.
అవును,
వావ్, సూపర్ అన్న, చాలా బాగుంది. డాట్ డిజైన్ అండ్ మనకి green and cream colour border.
Open చేస్తాడు ఒకటి, నాకు ఆనందంగా ఉంది.
చేయండి అన్న. అసలు ఇన్ని చూస్తుంటే మాకైతే ఓపెన్ అని కూడా మర్చిపోతున్నాం, ఎందుకంటే ఇన్ని సారీసా అనిపిస్తుంది అసలు. వావ్, మామూలుగా లేదు కథ, సూపర్ ఉంది. షోరూంలో 700 750 పెట్టి కొనుక్కోవాలి ఇది, ఈ చీరని ఖచ్చితంగా. సూపర్, 100% అన్న.
100% గ్యారంటీ.
సూపర్ అన్న, సూపర్. అసలు 110 అంటే వీడియో చూస్తున్న అందరు కూడా లక్కీ లక్కీ మహాలక్ష్ములు అండి. సో కనకాంబరం షేడు అండ్ డార్క్ కనకాంబరం ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి క్రీమ్ అండ్ మెరూన్ రెడ్.
ఇది ఆవునై క్రేప్. ఇది
అవునే crepe. So sea blue shade, అలానే మనకి వైట్ విత్ మనకి వచ్చరికి డార్క్ బ్రౌన్ షేడ్ అనమాట. And green colour, light and dark green colour అయితే వచ్చింది. అసలు ఏమున్నాయండి సారీస్ మాత్రం, రియల్లీ రియల్లీ నైస్.
సంతూరు.
Santoor Santoor mummy ఎంత ఫేమస్ సంతూర్ శారీ అనమాట.
ఎందుకంటే నేను నిన్న ఇన్ని కంపెనీ చేసింది 30 సంవత్సరాలు గుమ్మస్తాగా చేసిన వాడిని. ఆ కష్టం తెలుసు.
ఓకే ఓకే.
ఆ కష్టం వెనకాల సుఖం చూసుకోవాలి మనం. అప్పుడు కష్టపడ్డా కాబట్టి ఇప్పుడు మా పిల్లలు హ్యాపీగా ఉన్నారు. మా పిల్లలే కాదు, మా ఎంప్లాయీస్ కూడా హ్యాపీగా ఉంచుతాను నేను. మా పిల్లలకి ఏమి ఇస్తే మా ఎంప్లాయీస్కి అదే ఇస్తా, అంతేగాని వేరియేషన్ చేయను అసలు.
సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకు వచ్చరికి బచ్చల పండు షేడ్ అండి. అలానే మనకి ఇది చూడండి, షేడెడ్ వచ్చింది. షేడెడ్ వచ్చినాయి సారీస్ అయితే మాత్రం రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ ఆరెంజ్ కలరు అండ్ మనకి వచ్చరికి cream colour border, maroon and lavender and light baby pink and ash colour. And మనకి వచ్చరికి ఇది కూడా సూపర్ ఉన్నాయి సారీస్ అసలు సూపర్ అన్న. 110 రూపీస్ ఇచ్చిన ప్రైస్ అయితే అల్టిమేట్ ఉంది. అండ్ 92K viewers మీరు వాచ్ చేసినందుకు అన్న చూసారు కదా, మంచి గిఫ్ట్ అయితే మీకు ఇస్తున్నారు.
టైటిల్ కూడా అది పిలిచి 92,000 విడిచిన అన్నయ్య సూపర్ గా ఆఫర్ ఇస్తుంది మన కస్టమర్లకి. పైన ఓపెన్ చేస్తున్నారా?
ఓహో, తమ్నైల్ కూడా మీరే రెడీ చేస్తారనమాట.
ఈ పైన ఓపెన్ చేస్తున్నాను.
షూర్ అన్న.
ఇంకా చాలా ఉన్నాయి వీటిలో. కాకపోతే అంటే నెక్స్ట్ ఇంకో వీడియో ఉంది. ఆ వీడియో కోసం మీరు బ్యాగుల్లో మాత్రం క్యాష్ రెడీగా పెట్టుకుని నైటే పెట్టుకోండి.
నైట్ పెట్టుకోవాలా?
ఇది ఆల్రెడీ పెట్టేసి ఉంటారు బ్యాగ్లో. ఈ వీడియో మనం రిప్లై మనం ఇయ్యగానే బ్యాగ్లో డబ్బులు రెడీ పెట్టేస్తుంటారు.
ఓకే,
ఆ వీడియో వస్తుంది కదా ఇప్పుడు, అది కూడా అది వచ్చాడు కల్లా ముందు రెడీ ప్రిపేర్ పెట్టుకోవాలి 100%.
పెట్టుకోవాలి. సో అంటే ఎంత ఉంటుందో కిక్ అనేది ఆ కలెక్షన్లో చూడండి, అంత గట్టిగా చెప్పారంటే. సో పళ్ళు, శారీ, ఓకే ఓకే ఓకే,
నాకు వాళ్ళు జరగ చేస్తుంది, చీర వస్తుంది.
చాలా మెత్తగా చాలా బాగుందండి. 110 అంటే అసలు నిజంగా అమేజింగ్ అనమాట, నిజంగా అమేజింగ్ అనమాట.
ఇది ఓపెన్ చేస్తారా? ఇది ఓపెన్ చేస్తారా?
షూర్ అన్నా,
నీకు అన్ని బాగానే ఉన్నాయి, అన్ని ఓపెన్ చేయమన్నా.
ఏది ఓపెన్ చేసినా చూస్తాం మేము, ఏ డిజైన్ చూడమన్నా మాకేమైంది, సూపర్గా ఉన్నాయి ప్రతి design. So just 110 rupees only అండి. 72A Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna sarees అండి. సో చూస్తున్నారు కదా, మూడు రంగుల షేడ్ అసలు మామూలుగా లేదు, కిర్రాకు ఉందన్నమాట. 110 రూపీస్కి ఎక్కడైనా అసలు పాసిబుల్ అవుతుందా? అస్సలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ అన్న
అవకాశం ఉండదు, అవకాశం ఇవ్వనేను. ఎందుకంటే ఏదైనా చెప్పాగా పైసలు లేకుండా వచ్చిన నేను నమ్మితే నమ్ము లేకపోతే లేదు, యథార్థం చెప్తున్నా. సొంత పెట్టుబడి 3600 స్టార్ట్ చేసాను, 3300 స్టార్ట్ చేసిన నాకు అర్థం కాల. 3600 9 వచ్చింది, 3300 వేసుకున్నా 6 6 1 పుడితే 9 వస్తుంది. మరి లక్కీ నెంబర్ అటు కలిసింది మాకు కట్ లేదు. అదే షాప్ నెంబర్ కూడా 72A B అని వచ్చింది, అది 2 9 వచ్చింది.
ఆహా, 7 2 2 9.
కానీ ఈ 9 అంకె వచ్చే చాలా మంది అంటారు 7 అంకె మంచిదిగా ఉంటుంది. సూత్రం ఒకటి ఉంది, 7 అడుగుల బంధం అంటే ఎంత ప్రపంచానికి లెక్క చెప్పాలి మీకు తెలుసు కదా. ఆ 7 కూడా మంచిదే.
లైఫ్ టైం బంధం.
కొంతమంది 7 అంకె మంచిది కాదంటారు, 7 అడుగుల బంధమే మంచిది. అలా అని అంకెలు ఉంచుంటారు కానీ అంకెలు వేసుకోకూడదు. కానీ లక్కీ నెంబర్ కలిసింది కాబట్టి ఆ లక్కీ నెంబర్ నేను ఫాలో అవుతున్నాను. ప్లస్ ఇంకోటి 92,000 మంది చూశారు. 9 2 చూస్తే ఎంత వస్తుంది?
7
7. ఆ 7 2 కలిపితే ఎంత వస్తుంది?
9.
ఓకేనా? వచ్చింది 9.
ఓకే.
అంతేగానే ఇస్తున్న శ్రీకృష్ణ. ఇంకా నంబర్ పెరగాలి మేడం, ఇంకా అందరు సపోర్ట్ రావాలి. ఏ నచ్చితే కామెంట్ పెట్టచ్చు, నచ్చకపోతే కామెంట్ పెట్టచ్చు. అన్న బాగునే పెట్టచ్చు, బాగలేనే పెట్టచ్చు. ఈ ఆఫర్ మాత్రం ఎవరు మీసుకుని నాకు ఆనందంగా ఇస్తున్నాను. 92,000 మంది చూశారని ఒక్క ఛానల్ని ఇంత ఇంప్రూవ్ అవుతున్నా నాకు అర్థం కాలేదు. మాలో ఏముందో అర్థం కాలేదు, మరి వీడియోలో ఏముందో అర్థం కావట్లేదు, కస్టమర్ మధ్యలో మీరే ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. అందుకని ఇచ్చేస్తున్నాను ఆఫరు. సరికొత్త వీడియోతో ఇవాళ ఇస్తున్నాను. ఇంకొక వీడియో కూడా ఇచ్చేస్తాను ఎమ్మడే.
Thank you అన్న.